హాయ్ అండి. చంద్రగ్రహణం రోజు దర్భ తెచ్చి పప్పులో, ఉప్పులో, ఆహార పదార్థాల్లో, ఇంకా నూనెలో కానీ వాటర్లో కానీ అన్నిట్లో దర్భ అయితే తెచ్చి పెడతా ఉంటారు. ఇంకా దర్భ చిక్కని వాళ్ళు తులసి దళాలు కూడా పెట్టవచ్చు. ఇంకా ఈ బెంగళూరులో అయితే దర్భ అయితే చిక్కలేదు. పూజ సామాన్ అంగట్లోకి వెళ్ళినప్పుడు అయితే దర్భ అయితే చిక్కలేదు. ఇంకా అక్కడ వేరే వాళ్ళని అడిగితే తులసి ఆకులు కూడా పెట్టచ్చు అని అయితే చెప్పారు. నల్ల నువ్వులు కూడా పెట్టచ్చు అని చెప్పారు. ఇంకా నల్ల నువ్వులు అయితే ఇంకా పెట్టినప్పుడు అవన్నీ వేరుకునేది కష్టమైపోతుంది కదా, అందుకని తులసి దళాలు అయితే అన్నిట్లో మనం వేసినట్లయితే ఆ దోషం అనేది తగలదు. అలాగే పొద్దున లేచి ఫస్ట్ తలస్నానం చేయాలి. తలస్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పసుపు కలుపుకొని తలస్నానం చేసినట్లయితే ఎటువంటి దోషాలు ఉండకుండా ఉంటుంది. గ్రహణం పట్టే ముందే మనము భోజనం అంతా తినేసేసి పాత్రలంతా కడిగి పెట్టేసుకోవాలి నీట్గా. అలాగే పొద్దున్న లేచి తలస్నానం పసుపు వేసుకొని స్నానం చేసేసినాక పటాలు ఖచ్చితంగా అయితే తుడుచుకోవాలి. పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకోవాలి. పటాలు తుడిచేటప్పుడు కొంచెం పసుపు వేసి పటాలు కానీ తుడిచినామంటే ఎటువంటి దోషాలు లేకుండా ఉంటుంది. అలాగే రాత్రి ఏదన్నా ఫుడ్ మిగిలింది పొద్దునకి తినకుండా పారేసేయండి, అలా ఉంచకూడదు ఫుడ్ అంతా. ఇంకైతే నేను తులసి దళాలు అన్నిట్లో వేసి అయితే పెట్టేస్తాను. పూజ గదిలో కూడా తులసి దళాలు అనేది పెట్టండి. అలాగే ఇల్లు తుడిచే దాంట్లో కొంచెంగా ఉప్పు పసుపు కూడా వేసి ఇల్లు అనేది తుడుచుకుంటే ఎటువంటి దోషాలు లేకుండా అయితే ఉంటుంది. ఇంకా బెంగళూరు సైడ్ అంతా ఇలాగే చెప్తా ఉన్నారు అందరూ, మేము కూడా ఇలాగే చేస్తాము. ఇంతకు మీరు ఎలా చేస్తారు?